హాయ్ ఫ్రెండ్స్, చాలా చాలా ఈజీ బిజినెస్ ఐడియా నేను ఇప్పుడు చెప్పబోతున్నాను. మీ ఇంట్లోనే కాస్త స్థలం ఉంటే సరిపోతుంది, ప్లేస్ ఉంటే. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇది ఏంటి అంటే డ్రై జింజర్ సొంటి ఫ్రెండ్స్. ఇది అల్లం ఎండపెట్టిన తర్వాత ఈ సొంటిగా మారుతుంది, మీకు ఐడియా ఉండే ఉంటుంది. చూడండి, వీళ్ళు ఏం చేస్తున్నారంటే ఈ సొంటిని అంటే డ్రై జింజర్ని వాళ్ళు పల్వరైజర్ మిషన్ పెట్టుకొని పౌడర్ చేసి ఈ విధంగా ప్యాక్ చేస్తున్నారు. ఈ విధంగా చూడండి, ఈ మొత్తం కూడా వాళ్ళదే అనమాట ప్యాకింగ్. వేరే వేరే వాళ్ళు చేసేది జస్ట్ స్టిక్కర్ అతికిచ్చేసి 100 గ్రాములు ఈ రేట్ అని అమ్మేస్తున్నారు. చూస్తున్నారు కదా, డ్రై జింజర్ పౌడర్ అని ఆ స్టిక్కర్ అతికిచ్చేశారు, అంతే అనమాట. ఇదే ఆ పల్వరైజర్ మిషన్. సో ఇటువంటి పల్వరైజర్ మిషన్ మీరు పెట్టుకున్నారనుకోండి, ఈ డ్రై జింజర్ దాంట్లో పైన వేస్తూ ఉంటే చూడండి ఎంత ఫైన్ పౌడర్గా వచ్చేస్తుంది చక్కగా. సో అంతే అనమాట, చాలా చాలా ఈజీ, ఎటువంటి కల్తీ లేకుండా మనం న్యాచురల్గా ఒరిజినల్, ప్యూర్ ఒరిజినల్ ఈ విధంగా మనం సొంటి అనేది పౌడర్ చేసి ప్యాక్ చేసి మీకు డబ్బాలలో కూడా ప్యాక్ చేసి వస్తుంది ఫ్రెండ్స్. అంటే ఇలా కవర్లలోనే చేయాలని లేదు, బాటిల్స్ ఉంటాయి కదా, ప్లాస్టిక్ బాటిల్స్, దాంట్లో కూడా చేయొచ్చు. దీన్ని రేట్ చూసుకోండి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు పతాంజలి 100 గ్రాములు 65 రూపాయలు అమ్ముతున్నారు ఈ డ్రై జింజర్ పౌడర్ అనేది. సో పతాంజలి బ్రాండ్ వాల్యూ ఉంది కాబట్టి అని మీరు చెప్పొచ్చు. అంటే ఫస్ట్ లెక్క వేసుకుందాం. అంటే 100 గ్రాములు 65 అంటే కేజీ ఎంత అయింది? 650 అయింది. కానీ కేజీ పౌడర్ అనేటప్పుడు ఇంకా కాస్త తగ్గి ఒక 5.70, 5.60 అలా ఇచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. సో ఎంత రేట్ చూడండి. యాక్చువల్లీ అల్లం మీకు ఎంతకు దొరుకుతుంది? 20 రూపాయలకు దొరుకుతుంది. ఇంకా రైతుల దగ్గర తక్కువలో తీసుకోవాలి అనుకుంటే, అంటే నేను చెప్పేది హోల్సేల్ రేట్, నార్మల్గానే రైతు మార్కెట్లో 45 రూపాయలే అల్లం ఈరోజు వీడియో చేసే టయానికి. అదే మీరు రైతుల దగ్గర కొనేటప్పుడు అది 20 రూపాయలకు దొరుకుతుంది. నెక్స్ట్ మనం ఈ విధంగా డ్రై చేసి పౌడర్ చేయాలి అని ప్లాన్ చేసుకున్నప్పుడు మనం పెద్ద అల్లం అంటే అల్లం వెరైటీస్ ఉంటాయి, అంటే క్వాలిటీ ఉంటాయి అల్లం. సో పెద్ద సైజు కొనం అనమాట, విరిగింది ఉంటాయి, విరిగిన ముక్కలు ఉంటాయి అల్లంలో. సో ఇప్పుడు చూడండి, ఇప్పుడు వీళ్ళు డ్రై జింజర్ ఎలా పెడుతున్నారో చూడండి, ఆ ముక్కలే అనమాట ఇవి. సో పెద్ద పెద్దది కాకుండా విరిగిన ముక్కలు ఇంకా తక్కువ రేటుకే ఇస్తారు. అంటే నార్మల్ అల్లం 25 అంటే ఇది 10 రూపాయలకే ఇచ్చేస్తారు. చిన్న చిన్న ముక్కలు అనమాట, ఇరిగిపోయిన ముక్కలు. సో ఇవన్నీ మనం క్లీన్ చేసి నీట్గా వాటర్లో కడిగి శుభ్రంగా ఫస్ట్ నానేసి తర్వాత కడిగి మీరు నార్మల్గా డ్రై చేసి ఎండపెట్టి పౌడర్ చేసేయచ్చు అనమాట. అంటే మీకు 10-15 రూపాయలకి దొరికే అల్లం అనేది మీలో చాలామందికి డౌట్ రావచ్చు, అంటే వెయిట్ తగ్గుద్ది కదా ఎండిన తర్వాత అని. దానికే చెప్తున్నాను, 2 కేజీ 1 కేజీ అవుతుంది అనుకుందాం, ఓకేనా? అంటే 2 కిలో అల్లం ఎండపెడితే మనం పౌడర్ కొట్టడానికి అంటే 1 కేజీ పౌడర్ వచ్చింది అనుకుందాం, ఓకేనా? 1 కేజీ పౌడర్ పతాంజలి కాబట్టి 600, మనది 400 పోనీ అంటే మనకి అల్లం ఎంత పడింది? జస్ట్ 40 రూపాయలు పడింది 2 కేజీలు. అది ఇంకా కరెంట్ ఛార్జ్ ఏం పెద్దగా అవ్వదు. సో అల్లం 40 రూపాయలు పడింది, పోనీ ఇంకొక 20 రూపాయలు కూడా అదనంగా వేసుకుందాం, కరెంటు కూడా 60 రూపాయలు అయింది. మనం 400కు అమ్ముతున్నాం అంటే 340 రూపాయలు ప్రాఫిటే కదా. ఎందుకంటే మీలో చాలామందికి పాజిటివ్ థాట్స్ కన్నా నెగిటివ్ థాట్సే వస్తాయి. ఏంటి అంటే అల్లం 20 రూపాయలకి దొరుకుతుంది రైతుల దగ్గర కొనుక్కుంటే ఓకే, కానీ ఎండ పెడితే వెయిట్ అనేది తగ్గిపోతుంది కదా అని. దానికే నేను చెప్పాను 2 కేజీలు 1 కేజీ అవుతుంది అనుకుందాం, పోనీ 3 కేజీలు 1 కేజీ అవుతుంది అనుకుందాం. 3 కేజీలు 60 రూపాయలు కొంటున్నాము, మనం అమ్మేటప్పుడు 400కు అమ్ముతున్నాం. సో ఇంత ప్రాఫిట్ ఎక్కడ సేల్ చేయాలి? మీకు ఆయుర్వేదిక్ షాప్స్, ఆయుర్వేదిక్ ఐటమ్స్ ఉంటాయి చూడండి షాప్స్, అటువంటి పచారీ షాప్స్ అంటారు చూడండి, అటువంటి షాప్స్లో కానీ, నెక్స్ట్ మీకు ఆన్లైన్లో కూడా మీరు మీ ఓన్ బ్రాండ్ని చక్కగా మీరు ఫుడ్ లైసెన్స్ ఇవన్నీ తీసుకొని మీ ఓన్ బ్రాండ్ని ఆన్లైన్ ద్వారా సేల్ చేసుకోవచ్చు అనమాట. మంచి ఆకర్షణగా ఇప్పుడు బాటిల్ ఉంది చూడండి, ఆ బాటిల్ మీద మంచి స్టిక్కర్ అతికించాలి. ఆకర్షణగా ఉంటేనే ప్యాకింగ్ అనేది త్వరగా సేల్ అవుతాయి. కనుక మీరు ఆన్లైన్లో అమెజాన్, ఫ్లిప్కార్ట్ మీరు ఆన్లైన్లో అమ్ముకునేటప్పుడు ఖచ్చితంగా మీకు ఫుడ్ లైసెన్స్ GST ఉండాలి. దాంతోపాటు ఆకర్షణగా ఉండాలి. బాటిల్ పైన స్టిక్కర్ లేబుల్స్ అనేది, ఇటువంటి ప్యాకెట్స్ అయినా చక్కగా పౌచ్ ప్యాకింగ్ మొత్తం మీకు ప్రింటెడ్ వస్తుంది. అటువంటిది చేసుకుంటే సరిపోతుంది అనమాట. ఎందుకంటే ఆకర్షణగా ఉంటేనే ఫాస్ట్గా సేల్ అనేది ఉంటుంది అనేది మర్చిపోకండి. చూడండి ఫ్రెండ్స్, ఆల్రెడీ వీళ్ళు చేస్తున్నారు, వేరే వాళ్ళు చేసే బిజినెస్సే నేను మీకు చెప్తున్నాను. మీలో ఏదో ఇది ఒక పెద్ద బిజినెస్ అనుకుంటారు, చాలా పెద్ద బిజినెస్ ఇండియాలో. ఒకసారి ఆన్లైన్లో చూడండి ఎంతమంది కొని ఉంటారో సొంటి. సో అందరూ హెల్త్ బెనిఫిట్స్ ఎక్కువ కదా సొంటి, అందరికీ గ్యాస్ట్రిక్ ట్రబుల్ ఇవన్నీ ఉంటాయి, దానికోసం సొంటి కంపల్సరీ యూజ్ చేస్తారనమాట. మంచి బిజినెస్, ఒక తక్కువ ఇన్వెస్ట్మెంట్తో మంచి ప్రాఫిట్ వస్తుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్.